పెద్ద లంచా కొడకలాగా వచ్చారంటే
ఉమ్. భయం చెప్పడం వల్ల కొంచెం అది ఉన్నది కానీ ఇప్పుడు ఎవరు అంత భయం చెప్పినా ఈ స్టేజ్ లో ఎవరు లేరు కదా.
వింటలేదు వింటలేదు అన్నీ.
ఉమ్.
ఎందుకంటే ఇక ఇక్కడ పావురాలు ఉంటాయి, పావురాలు చాలా పావురాలు ఉన్నాయి.
ఆ, ఆ,
అయితే ఆ పావురాలు అక్కడికి వచ్చి ఉండీల దెబ్బతో కొట్టేస్తున్నారు అని నాకు కోపం వచ్చి మీరు కొట్టడానికి వీల్లేదని పెద్ద పెద్ద కేకలేసేస్తాను.
ఆ, ఆ, ఆ,
వాళ్ళు కొట్టుకోమన్నారు, వీళ్ళు కొట్టుకోమన్నారు. చంపేత లంచా కొడకలాగా వచ్చారంటే మీరు కొట్టవలసిన పని ఏంటి?
ఉమ్,
పావురాలు మాకు కావాలి మేము. అవి ఇప్పుడు మళ్ళీ పిల్లలు నెట్టింది.
ఆహా, ఉమ్.
ఇప్పుడు ఏదైనా అదురు చెప్తే అదురుగానే ఉంటదమ్మా, అదురు లేకపోతే అదురు ఇంకా ఉండదు కదా.
అదే అదే అమ్మా. అవునవునవును
ఇప్పుడు ఆ పావురాయి తిరిగినంత లెక్కనే మనకు పచ్చపోతాలు రావు కదా.
అవునవును రావంట కదా. అబ్బ, ఎందుకమ్మా అది ఎందుకు వస్తుంది అలా?
ఆ గాలికి పచ్చవాతం వచ్చిందనుకో, ఆ పావురాయి రక్తం కింద నుంచి పైదాకా రాస్తే తగ్గుతుందంట.
ఉమ్.
ఆ మాంసం అతను కొండి పెట్టాలంట.
ఆహా ఆహా. ఎంత? ముప్పై. ఇదిగో ఏ, ఉంచండి. ఏ? సరేనా? సరే, thank you. మీ ఒక్క నెట్టుకెళ్తే ఇబ్బంది కదా. ఉమ్,
ఏదన్నా వెళ్తా వెళ్తా ఎక్కడ ఏదైనా కనపడ్డదని తెచ్చి కట్టుకెళ్తే అది ఒక ఆనందం తల్లికి.
ఆ. అంతే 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 అమ్మా. ఏ, సరే మరి ఉంటా. Thank you.
పొద్దున భార్య వచ్చినప్పుడు కూడా ఇది కట్టుకెళ్ళాలి కదా.
పెళ్ళి అయిపోయిందమ్మా.
ఆహా, చెప్తున్నాను.
ఆ, ఉమ్.
అలా అవ్వకపోయినప్పుడు అదే అలవాటు కదా.
అవునవును అవును అవునవునవును.
పొద్దున చూసి కూరగాయలు పట్టుకెళ్తాం, చూసి సరుకు పట్టుకెళ్తాం.
సరే అమ్మ, ఉంటా.
అలాగే అమ్మా.